హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శంకర్ని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మన క్రాప్. ఈ టైం వచ్చేసరికి ఇప్పుడు ఆరున్నర ఏడు దగ్గరకు అవుతుంది. ఈ టైంలో వీడియో ఎందుకు తీయాలని వస్తున్నంటే చాలా మంది వెదర్ టైం లాగ్స్తో వైరస్ వస్తుంది, అలాగే గుబ్బ ముడత వస్తుంది, అలాగే నల్లి అటాక్ అవుతుంది అని ఫోన్ చేసి చెప్తున్నారు. కాబట్టి వాళ్ళ కోసం మనం వచ్చేసరికి ఎగ్జిటివ్, ఇది సుదర్శన్ కంపెనీ వాళ్ళది ఎగ్జిటివ్. ఇందులో వచ్చేసరికి మూడు టెక్నికల్ అయితే ఉండటం జరుగుతుంది. ఇందులో వచ్చేసరికి పిప్రోనిల్ ఉంటుంది, అబామాటిన్ ఉంటుంది, అలాగే డైఫ్లోత్రాన్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మూడు అంటే అబాసిన్ ఉంటుంది, కీఫోన్ ఉంటుంది, అలాగనే జంప్ ఉంటుంది, అంటే జాని కూడా ఉంటుంది. ఇందులో మూడు టెక్నికల్ ఉండటం జరుగుతుంది. దీంట్లో వచ్చేసరికి అకిరాన్, దీనివల్ల పచ్చదోమ, తెల్లదోమ, ఎర్రనల్లి, అలాగనే దోమ క్లియర్ అవుతుంది. ఈ అకిరాన్ ఎందుకు యూజ్ చేసుకోమంటానంటే ఇప్పుడు చాలా వైరస్ వస్తుంది కాబట్టి వైరస్ కంట్రోల్ చేయడానికి అకిరాన్ తప్ప ఏది కంట్రోల్ చేయదు. దీంతో చాలా మంది రైతులు ఫోన్ చేసి అకిరాన్ యూజ్ చేసిన రైతులు బా మామూలు లేదు స్వామి రిజల్ట్, అసలు ఈ మందు ఎక్కడి నుంచి కనుక్కున్నారు స్వామి, అసలు రిజల్ట్ సూపర్ ఉందని చెప్పేసి పక్క రైతులు అంటే చాలా మంది రైతులు ఏ తప్పు చేస్తున్నారంటే ఈ మందు స్ప్రే చేశారనుకో, ఈ మందు చూపించకుండా ఏరే మందు స్ప్రే చేశారని చెప్పి తోట రైతుకు తోటి రైతుకు చెప్పడం జరుగుతుంది. అలా చేయకండి స్వామి, దయచేసి. మనం ఏ మందు స్ప్రే చేసామో ఆ రైతు మనం మనం ఎలా రైతో వాళ్ళు కూడా మన రైతులు కాబట్టి మనం నేను యూజ్ చేసిన రైతే చెప్పండి. ఎందుకంటే ఈ మందే నేను యూజ్ చేసిన ఇలా అని చెప్పండి. నాకు రైతు ఇవాళ ఫోన్ చేసి అలా చెప్పడం జరుగుతుంది, అందుకనే చెప్పిన. దీంతో వచ్చేసరికి పచ్చదోమ, తెల్లదోమ, ఎర్ర నల్లి, అలాగే పై ముడత, కింది ముడత, విపరీతంగా సైడ్ బ్రాంచెస్, అలాగనే గ్రోతింగ్ కూడా రావడం జరుగుతుంది. ఈ ఎర్ర నల్లి కూడా క్లియర్ అవుతుంది. దీంతో వచ్చేసరికి మీ ఇంకా కంట్రోల్ కాలే, ఇంకా బ్లాక్ ట్రిప్స్ ఉంది అని చెప్తే మీకు నెక్సాన్ యూజ్ చేసుకోండి. అగ్రిసైన్ కంపెనీ వాళ్ళది నెక్సాన్. దీంతో వచ్చేసరికి బ్లాక్ ట్రిప్స్, అలాగే రెడ్ మైట్స్, అలాగే పచ్చదోమ, తెల్లదోమ పోతుంది. విపరీతంగా గ్రోతింగ్ కూడా వస్తుంది. ఇది దీంతో కూడా మంచి ఇది కాంబినేషన్. కానీ కామన్గా మీరు యూజ్ చేయాల్సింది అకిరాన్ యూజ్ చేయండి. ఏ మందులైనా స్ప్రే చేసి యూజ్ చేయండి. ఎగ్జిక్యూటివ్లో మీకు అకిరాన్ దొరకకపోతే ఎస్ఎల్ఆర్ ట్వంటీ ఫైవ్ తీసుకోండి. జియో కంపెనీ వాళ్ళది ఎస్ఎల్ఆర్ ట్వంటీ ఫైవ్ తీసుకోండి. ఎస్ఎల్ఆర్ ట్వంటీ ఫైవ్ ఈ కాంబినేషన్ తీసుకోండి, లేకపోతే అక్టారా ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి. కానీ కామన్గా అయితే అకిరాన్ యూజ్ చేస్తే బెస్ట్ అంటే బెస్ట్ రిజల్ట్ అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఈ టైంలో వచ్చి కూడా ఈ ఇప్పుడు వీడియో తీయడం ఎందుకంటే మీకు చాలామంది వైరస్ వస్తుందని చెప్పడం కాబట్టి ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో బాయ్, ధన్యవాదాలండి.